ఇక బాలికలపై టీచర్ లైంగిక వేధింపులు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడి అఘాయిత్యం, తల్లిదండ్రుల ఫిర్యాదుతో కేసు నమోదు. బాలికపై, అదే మళ్ళా భువనగిరి జిల్లాకు సంబంధించిన విషయం ఇది. ఈరోజు కేసు నమోదు చేసిరు. మొన్న భవ్య వైష్ణవ కేసులో కేసు నమోదు చేయలేదు అంతే. ఆడ ఎందుకు అనంటే శైలజారెడ్డి అనే వార్డెన్ రెడ్డి కాబట్టి ఆ శైలజారెడ్డి వార్డెన్ దగ్గరికి వచ్చినటువంటి ఆటో డ్రైవరు ఈ అమ్మాయిలు ఇద్దరిని ఎక్కించుకోపోయిండు, వాళ్ళని హత్య చేసిండు. తిరిగి ఆ అమ్మాయిలను తీసుకొచ్చి హాస్టల్లో దింపి వాళ్ళకు ఊరేసి వీళ్ళే సీన్ క్రియేట్ చేసిరని వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు, ప్రజా సంఘాలు చెప్తున్నారు, విద్యార్థి సంఘాలు చెప్తున్నారు. వాళ్ళు ఇప్పటివరకు గొడవలు చేస్తున్నారు. మొన్న ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కూడా చేపట్టిరు, ప్రెస్ మీట్లు పెట్టి మరి చెప్తున్నా కూడా ఇప్పటివరకు కేసు నమోదు చేయలేదు. శైలజారెడ్డి అనే రెడ్డి మీద కేసు నమోదు చేసి ఆమె విచారణ కూడా చేయలేదు. కానీ ఈరోజు ఉపాధ్యాయుడికి సంబంధించిన విషయంలో వేరే కులం కాబట్టి ఆయన మీద కేసు పెట్టిరు, జైలు పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అరే లైంగిక వేధింపులు ఒక్క ఇక్కడనే జరుగుతున్నాయా? మొత్తం శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో కూడా జరుగుతున్నాయి. వాటికి సంబంధించిన విషయంలో మొన్న కూడా ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది ఆంధ్రప్రదేశ్ మన వైజాగ్లో. అక్కడ జరిగింది కూడా అదే కదా, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అంశం కూడా అదే కదా. నన్ను ఇబ్బంది పెడుతున్నారు, ఈ విషయాన్ని మీకు ఎట్లా తీసుకురావడం నాకు అర్థం కావట్లేదు, నన్ను మానసికంగా శారీరకంగా నన్నే కాదు నా ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళందరూ కూడా వాళ్ళ పరువు పోతాయని చెప్పేసి వాళ్ళు బయటికి రావట్లేదు, ఇక్కడ ఉన్న ట్యూటర్లు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి చెప్పారు. ఏం జరుగుతుంది అసలు విద్యా వ్యవస్థకు సంబంధించిన విషయంలో? ఇంతకుముందు పోలీసులు కూడా జోక్యం చేసుకుని ర్యాగింగ్ నిరోధక చట్టాలు వేయడము, ర్యాగింగ్కి సంబంధించిన అవగాహన సదస్సులు పెట్టడము, అక్కడ ఉపాధ్యాయుల మీద ఎంతో కొంత వాళ్ళ మీద ఉండేటువంటి శ్రద్ధ వాళ్ళ దగ్గర ఉంచేది. కానీ పోలీసులు కూడా ఈ మధ్యలో పట్టించుకోవడం లేదు. అన్నీ ఈ భువనగిరి జిల్లాలో ఇప్పుడు ఎంతోమంది అమ్మాయిలు చచ్చిపోయారు. సూర్యాపేట జిల్లాలో ఇద్దరు అమ్మాయిలు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు. ఒకటే స్కూల్లో ఇన్ని ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఒకటే ప్రాంతంలో ఇన్ని హత్యలు జరుగుతున్నాయి, ఒకటే ప్రాంతంలో ఇన్ని లైంగిక వేధింపుల కేసులు వస్తున్నాయి. మరి అక్కడ ఉన్నటువంటి నల్గొండ ఎస్పీ ఏం చేస్తుంది? చందన దీప్తి గారు ఏం చేస్తున్నారు? భువనగిరికి సంబంధించినటువంటి భువనగిరి జిల్లా ఎస్పీ గారు ఏం చేస్తున్నారు? వీళ్ళందరూ అసలు అక్కడ కలెక్టర్లు కానీ వీళ్ళు కానీ ఒక్కసారి నా పాఠశాలను పరిశీలించడానికి ప్రయత్నం చేసినంటే భవ్య వైష్ణవి చనిపోయిన తర్వాత కనీసం కలెక్టర్ వచ్చి ఒక ఇద్దరు విద్యార్థులు చనిపోయారు, అది కూడా చిన్న వయసులో ఉన్నటువంటి విద్యార్థులు చచ్చిపోయేది ఉంటే వాళ్ళకు సంబంధించిన కేసులో కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ఎస్పీ కానీ అక్కడికి వచ్చి కూర్చొని పూర్తి స్థాయిలో విచారణ చేయకపోతే ఈ బిడ్డల బతుకుల మీద మీకు ఎంత శ్రద్ధ ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. విద్యార్థి సంఘాలు గొడవలు చేస్తా అంటే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, కానీ ఎందుకు గొడవలు చేస్తున్నారు, పరిస్థితి ఏందనేది మాత్రం ఒక్కసారి కూడా వాళ్ళు ఆలోచించడానికి ప్రయత్నం చేయట్లేదు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు, హై స్కూల్ కూడా కాదు, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు అండం మాధవరెడ్డి పలువురు బాలికల పట్ల లైంగిక వేధింపులు పాల్పడినందుకు బాధిత తల్లిదండ్రులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ యాకన్న తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు మాధవరెడ్డి గత కొంతకాలంగా విద్యార్థులతో కలిసిమెలిసి ఉంటున్నట్లు నటిస్తూ పలువురు బాలికలపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడు. ఒంటిపూట బడి నడుస్తుండగా సోమవారం ఉదయం పాఠశాల నుండి బాలికలు ఆలస్యంగా ఇంటికి రావడంతో ఆ తల్లిదండ్రులు ప్రశ్నించగా, ఏమేం జరిగింది, మీకు 12 గంటలకు స్కూల్ అయిపోలే, ఎందుకు లేట్గా వచ్చినావు అని అడిగినప్పుడు ఆ టీచరు మమ్మల్ని ఉంచి ఆ స్కూల్లో ఉంచి మా మీద ఈ రకమైనటువంటి చెడు ప్రవర్తన చేసిందని చెప్పేసి తల్లిదండ్రులకు చెబితే వాళ్ళు వచ్చి కేసు పెడితే ఈ విషయం బయటకు వచ్చింది. అంటే ఆ తల్లిదండ్రులు కూడా ఏదైనా కూలి పనులకు ఆటో పనులకు బయటికి పోయి ఉండి ఆ పిల్లలు ఏ టైంకి వస్తున్నారు ఏంది అని చెప్పి చూసుకోకపోతే ఆ బిడ్డల మీద కూడా అత్యాచారాలు జరిగితే ఆ బిడ్డల మీద కూడా చంపేస్తారు, ఆ బిడ్డని కూడా ఉరేసి చంపుతారు. అట్లాంటి ఎన్ని ఎన్ని చూడట్లేదు. తెలంగాణ రాష్ట్రం కాదు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో మొన్నటికి మొన్న కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక స్కూల్లో ఏంటిది టీచర్కి ఇద్దరు టీచర్ల మధ్యలో ఆ అక్రమ సంబంధాన్ని చూసినటువంటి విద్యార్థిని హత్య చేసి చంపిన పరిస్థితులు కూడా చూసినాం కదా మనం. సో ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో వెంటనే పోలీసులు కానీ అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం కానీ పూర్తి స్థాయిలో విచారణ చేసి ప్రాథమిక పాఠశాలను మొదలుకుంటే డిగ్రీ ఇంజనీరింగ్ కాలేజీల వరకు, పీజీ కాలేజీల వరకు ఎక్కడ కూడా ఉపాధ్యాయులు విద్యార్థులతో మిస్బిహేవ్ చేసే వాళ్ళు ఉండే వాళ్ళందరికీ కఠిన శిక్షలు విధిస్తే తప్ప ఇట్లాంటివి మానవు. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వాలు వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. అటు భవ్య వైష్ణవి కుటుంబానికి న్యాయం చేయాలి. వాళ్ళిద్దరి మీద అత్యాచారం జరిగింది అని చెప్పేసి ఆరోపిస్తున్నారు, హత్యా ప్రయత్నం జరిగింది, హత్య చేసి ఉరిశిక్షగా మార్చిరు అని అంటే ఊరేసుకొని చనిపోయారుగా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. దాని మీద విచారణ చేపట్టాలి, ఈ విషయం మీద విచారణ చేపట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో ఇట్లాంటివి సంఘటనలు ఎక్కడైనా జరుగుతున్నాయని చెప్పేసి విద్యార్థులకి హెల్ప్ లైన్ సెంటర్లు ఏర్పాటు చేయాలి. అవసరమైతే మండలాన్ని జిల్లా జిల్లాకు హెల్ప్ లైన్ సెంటర్ ఏర్పాటు చేసి స్కూల్లో ఒక ఫోన్ పెట్టి దానిపైనే ఫోన్ నెంబర్ పెట్టి ఏ ఉపాధ్యాయుడు అక్రమంగా అంటే తప్పుగా బిహేవ్ చేసినా కూడా కంప్లైంట్ ఇచ్చే విధంగా విద్యార్థులకు అవకాశాలు కల్పించాలి. విద్యార్థులు కంప్లైంట్ చేస్తే 24 గంటల్లో విచారణ చేసి అక్కడ న్యాయం ఉంటే న్యాయం చేయాల్సిన పరిస్థితులు ఉండాలి. అట్లాంటి వ్యవస్థను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.